Tollywood rebel star Prabhas గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాన్ ఇండియా లెవెల్లో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్న ప్రభాస్ కేవలం సాధారణ ఆడియన్స్నే కాదు, సినీ సెలబ్రిటీల్ని సైతం ఫిదా చేస్తూ ఉంటాడు. వ్యక్తిగతంగానూ ఆయనపై ఎంతో మంది ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే చాలా మంది స్టార్ హీరోయిన్స్ సైతం ప్రభాస్తో సినిమా చేయటానికి ఇష్టపడతారు. అలాంటి క్రమంలోనే ప్రభాస్ పై విపరీతమైన ప్రేమను పెంచుకున్న ఓ స్టార్ హీరోయిన్ ఏకంగా షూటింగ్ సెట్స్ లోని అతన్ని ప్రేమ పేరుతో తెగ టార్చర్ చేసిందని, లవ్ లెటర్స్ రాసి ఇబ్బంది పెట్టేసేది అంటూ టాక్ వైరల్ గా మారింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు, ఆ సినిమా ఏంటి, ఒకసారి చూద్దాం. ప్రభాస్ హీరోగా ప్రభుదేవా డైరెక్షన్ లో నటించిన పౌర్ణమి సినిమా ఏ రేంజ్ లో సక్సెస్ అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ సరసన త్రిష, చార్మి హీరోయిన్లుగా మెరిశారు. అయితే ఈ సినిమాలో త్రిష ఫస్ట్ హీరోయిన్ కాగా చార్మి కంటే ముందు సెకండ్ హీరోయిన్ గా మరో ముద్దుగుమ్మను భావించారట. ఇక సినిమా షూటింగ్ ప్రారంభమైన టైంలో ఆ హీరోయిన్ ప్రభాస్ ని ప్రేమిస్తున్నానంటూ ఇబ్బంది పెట్టడం, లవ్ లెటర్స్ రాసి సెట్స్ లోని అందరి ముందు ప్రేమిస్తున్నానంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడడంతో హీరోయిన్ ప్రవర్తనకి విసిగిపోయిన ప్రభాస్ వెంటనే ప్రభుదేవాతో చెప్పి ఆమెను సినిమా నుంచి తప్పించాడు. నాకు ఆ హీరోయిన్తో నటించాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, వెంటనే ఆమెను మార్చండి అని రిక్వెస్ట్ చేశాడట. దీంతో ప్రభుదేవా హీరోయిన్ చేసే పనులు చూసి ఆమెను సినిమా నుంచి తీసేసి వెంటనే తన ప్లేస్లో చార్మిన్ పెట్టుకున్నారంటూ టాక్ వైరల్గా మారింది. అప్పట్లో ఈ ముద్దుగుమ్మకి ప్రభాస్ అంటే తెగ ఇష్టం ఉండేదట. కానీ ప్రభాస్ మాత్రం ఆమెను చూసి చూడనట్టుగా వదిలేశాడు. ఇక ఆమెకి ఇప్పుడు పెళ్ళయి పిల్లలు కూడా ఉన్నారులే. అయితే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న హీరోస్లలో ప్రభాస్ నుండి ఎన్ని సూపర్ హిట్ మూవీస్ వచ్చినా కూడా ఒక్క విషయంలో మాత్రం ఫ్యాన్స్ అప్సెట్లో ఉన్నారు. అదే ప్రభాస్ పెళ్లి. ప్రభాస్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇక ఆయన పెళ్లి చేసుకుంటాడా లేదా అని ఫ్యాన్స్లో ఒక ప్రశ్న అయితే మిగిలిపోయింది. కనీసం ఫ్యాన్స్ సంతోషం కోసం కూడా ప్రభాస్ తన పెళ్లి గురించి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు తన బర్త్డే సందర్భంగా ప్రభాస్ ఒక గుడ్ న్యూస్ చెప్పనున్నాడట. కానీ అది ఏ విషయంలో అనేది మళ్ళీ ప్రశ్నగా మారింది. మరి ప్రభాస్ చెప్పే గుడ్ న్యూస్ ఏంటి, అసలు ప్రభాస్ ఇప్పుడైనా పెళ్లి చేసుకుంటాడా లేదా అనే విషయాలతో పాటు ప్రభాస్ కెరియర్ మొదట్లో సెట్లో చేసిన ఆ తప్పేంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని చూడండి. వీడియోలోకి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ ఇరవై మూడున ఉప్పలపాటి సూర్యనారాయణ రాజు శివకుమారి దంపతులకి పశ్చిమ గోదావరి జిల్లాకి చెందిన మొగల్తూరులో జన్మించాడు ప్రభాస్. ప్రభాస్కి చెల్లెలు ప్రగతి ఉన్నారు. తన బాబాయ్ కొడుకు ప్రబోధ్తో చాలా క్లోజ్గా ఉండేవారు ప్రభాస్. ప్రభాస్ చిన్నప్పుడు బాగా యాక్టివ్గా ఉండేవాడు. ఎక్కువ ఆటలాడడం, అలాగే వాళ్ళ ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ తినడం, పిండి వంటలు ఇష్టంగా తినడం చేసేవాడు. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల కన్నా కూడా ఎక్కువే.
వాళ్ళ నాన్నకి ఉన్న పదిహేను వందల ఎకరాల ఫామ్ హౌస్లో ఎక్కువగా వాళ్ళందరూ హ్యాపీగా గడిపేవారు. ప్రభాస్ నాన్నగారు ప్రభాస్ పుట్టేనాటికే నిర్మాతగా నాలుగు సినిమాలు పూర్తి చేశారు. అయితే అవన్నీ కృష్ణంరాజు గారితో మాత్రమే నిర్మించారు. కృష్ణంరాజు గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి ఎనభై మూడు వరకు మంచి పీకులో ఉన్నారు. ప్రభాస్కి పెద్దనాన్న హీరో అన్న విషయం తెలిసి తెలియని వయసులో కృష్ణంరాజు గారు ఎప్పుడైనా చెన్నై నుండి భీమవరం వచ్చినప్పుడల్లా చాలా సిగ్గుపడి తలుపు వెనుక దాక్కునేవాడట. అలాగే వాళ్ళ పెద్దనాన్న నటిస్తున్న సినిమా షూటింగ్లకి వెళ్ళినప్పుడు కూడా ఎవరైనా హీరోయిన్స్ పలకరించినా సిగ్గుపడిపోయేవాడు. ప్రభాస్ భీమవరంలోని డిఎన్ఆర్ స్కూల్లో చదువుకున్నాడు. ఆ స్కూల్లో చదువుతున్నప్పుడే డాన్స్ నేర్చుకున్నాడు. ప్రభాస్ డాన్స్ చూసి ఇంట్లో వాళ్ళు వీడు వాళ్ళ పెద్దనాన్నలాగే హీరో అవుతాడని ఆట పట్టించేవారు. అప్పటికి కృష్ణంరాజు గారి కూతురు పుట్టి కొడుకులు లేకపోవడంతో ప్రభాస్ని తన సొంత కొడుకులా చూసుకున్నాడు. తన వారసుడిగా ప్రభాస్ని నిలబెట్టాలని ప్రణాళికలు రచించారు. దాంతో భీమవరంలో స్కూల్ మాన్పించేసి చెన్నైలో ఉన్న డాన్ బాస్కో స్కూల్లో చేర్పించారు. చెన్నై వెళ్ళాక కూడా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ హీరో హీరో అని ఆట పట్టించేవారు ప్రభాస్ని. ఊర్లో స్కూల్లో కానీ చెన్నైలో స్కూల్లో కానీ ఎక్కువగా వాలీబాల్ ఆడేవాడు. ఒక్కోసారి బురదలో ఒక్కోసారి వర్షంలో కూడా వాలీబాల్ ఇష్టంగా ఆడేవాడు. అయితే చిన్నప్పటి నుంచి అమ్మాయిలు అంటే మాత్రం ప్రభాస్ చాలా సిగ్గుపడిపోయేవాడు. ప్రభాస్ ఇంటర్ చదువుతున్నప్పుడే చిరంజీవి సినిమాలు, చిరంజీవికి ఉన్న ఫాలోయింగ్ చూసి తను కూడా హీరో అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాడు. కృష్ణంరాజు గారు ప్రభాస్ హైదరాబాద్ వచ్చేయడంతో ప్రభాస్ని కూడా హైదరాబాద్ తీసుకొచ్చి శ్రీ చైతన్య కాలేజ్లో బీటెక్ చదివించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రభాస్ బీటెక్ పూర్తి చేశాడు. బీటెక్ పూర్తవగానే కృష్ణంరాజు గారు ప్రభాస్కి యాక్టింగ్ నేర్పించుకోవడం కోసం వైజాగ్ సత్యానంద్ గారి దగ్గరికి పంపించారు. మరోపక్క అదే సమయంలో అంటే రెండు వేల సంవత్సరం అక్టోబర్లో నువ్వే కావాలి విడుదలైంది. ఆ సినిమా ఆ సమయంలో ఒక సంచలనం సృష్టించింది. దాంతో హీరో తరుణ్కి విపరీతమైన డిమాండ్ పెరిగింది. అందరూ డేట్స్ కోసం ఎగబడ్డారు. నిర్మాత అశోక్ కుమార్ గారు కూడా ప్రేమంటే ఇదేరా విడుదలయ్యాక ఏ ప్రాజెక్ట్ కూడా ఒప్పుకోలేదు. కానీ నువ్వే కావాలి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం, చిన్న సినిమాల్లో ఎక్కువ లాభాలు రావడం, తరుణ్కి క్రేజ్ విపరీతంగా రావడంతో తరుణ్తో ఒక సినిమా తీయాలనుకున్నారు. వెంటనే డైరెక్టర్ జయంత్ సి పరంజీ గారిని కలిసి తనకి తగ్గ కథ ఉంటే చెప్పు అని అతడిని డేట్స్ అడుగుతానని అన్నారు. అప్పుడు పరంజీ గారు టక్కరి దొంగ సినిమా షూటింగ్లో ఉన్నారు. సరే అయితే నా దగ్గర ఒక లవ్ స్టోరీ ఉంది అని చెప్పడంతో తరుణ్ డేట్స్ కోసం అశోక్ కుమార్ గారు వాళ్ళమ్మ రోజారామణి గారి దగ్గరికి వెళ్ళి అడిగారు. ఆమె ముందు ఓకే చెప్పారు. టక్కరి దొంగ పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయాక పరంజీ గారు కూడా తరుణ్ కోసం ఎదురు చూశారు. కానీ తరుణ్ అప్పటికే మూడు ప్రాజెక్ట్స్ ఒప్పుకోవడంతో డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోయాడు. తిరిగి తిరిగి అలసిపోయిన అశోక్ కుమార్ గారిని చూసిన జయంత్ పరంజీ గారు తరుణ్ కోసం ఎందుకు ఎదురు చూడడం, మీ అబ్బాయిని పెట్టి తీసేద్దాం అన్నారు. అశోక్ కుమార్ గారు వాళ్ళ అబ్బాయిని హీరోగా చేయడానికి ఒప్పుకోలేదు. దాంతో మళ్ళీ కొత్త హీరో కోసం వెతికారు. అలా వెతుకుతున్నప్పుడే శేఖర్ బాబు గారు ప్రభాస్ గురించి చెప్పారు. సూర్యనారాయణ రాజు గారి అబ్బాయి ఉన్నాడు, హైటు వెయిటు బాగుంటాడు, ఒక్కసారి కలవండి అన్నారు. వెంటనే సూర్యనారాయణ రాజు గారికి ఫోన్ చేసి ప్రభాస్ గురించి అడిగాడు. ఆయన కూడా బాగా స్పందించారు. ప్రస్తుతం వైజాగ్లో ట్రైనింగ్ అవుతున్నాడని చెప్పారు. సరే ఫొటోస్ ఉంటే పంపండి అని అశోక్ గారు అన్న అన్నారు. ఫొటోస్ ఎందుకు, నేను వాడిని పిలిపిస్తాను, లైవ్లోనే చూడండి అని ప్రభాస్ని పిలిపించి అశోక్ కుమార్కి పరాంజీ గారికి పరిచయం చేశారు. పరిచయాలయ్యాక ప్రభాస్కి ఫోటోషూట్, వీడియో షూట్ చేశారు. జయంత్ గారికి ప్రభాస్ బాగా నచ్చాడు. వెంటనే ఆడిషన్ చేశారు. ఆడిషన్లో కూడా ప్రభాస్ బాగా చేశాడు. అందరికీ నచ్చడంతో ప్రభాస్ని హీరోగా ఓకే చేద్దామనుకున్నారు. అదే సమయంలో అల్లు అరవింద్ రెండో కొడుకు అల్లు అర్జున్ కూడా ముంబైలో యాక్టింగ్ కోర్స్ నేర్చుకో చేస్తున్నాడు. ఆ అబ్బాయి కూడా హీరోగా ప్రయత్నిస్తున్నాడు. ఒకసారి ఆ అబ్బాయిని కూడా చూడండి అన్నారు. దాంతో అశోక్ కుమార్ గారు ఒక పని చేశారు. అదేంటంటే అల్లు అర్జున్ ఫొటోస్, ప్రభాస్ ఫొటోస్ పక్కన పక్కన పెట్టి ఆఫీస్లో ఉన్న వారందరితో ఓటింగ్ పెట్టారు. ఎక్కువగా ప్రభాస్ ఓటు ఫోటోకి ఓటు వేశారు. దాంతో ప్రభాస్ని ఫైనలైజ్ చేశారు. ప్రభాస్ హీరోగా ఓకే అయ్యాక పెద్దనాన్న కృష్ణంరాజు గారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఆశీర్వాదం తీసుకున్నాడు. కృష్ణంరాజు గారు అశోక్ కుమార్ని, జయంత్ని పిలిపించి అన్ని వివరాలు కనుక్కున్నారు. అంతా ఓకే అయ్యాక షూటింగ్ మొదలుపెట్టారు. కథలో హీరో పేరు ఈశ్వర్ కావడంతో సినిమాకి కూడా ఈశ్వర్ అనే పేరు పెట్టారు. రెండు వేల ఒకటి డిసెంబర్లో షూటింగ్ మొదలుపెట్టారు. ప్రభాస్కి జోడిగా హీరోయిన్ కోసం వెతికారు కానీ ఆయనకు తగ్గ హీరోయిన్ అప్పట్లో లేకపోవడంతో అదే సమయంలో విజయ్ కుమార్ మంజుల గారి అమ్మాయి ఉందని మరొకరు చెప్పడంతో శ్రీదేవిని ఎంపిక చేశారు. సినిమా షూటింగ్ పూర్తయ్యాక రెండు వేల రెండు నవంబర్ పదకొండున విడుదల చేశారు. విడుదలైన రోజున పెద్దగా రెస్పాన్స్ లేదు కానీ కృష్ణంరాజు గారి అభిమానులకు ఆ సినిమా కొంచెం నచ్చింది. ఈ సినిమాకి అరవై ఐదు లక్షల రూపాయలు బడ్జెట్ పెడితే ఎనభై లక్షల రూపాయలు షేర్ వసూలు చేసింది. ఆ తర్వాత ఎలాంటి కథ ఒప్పుకోవాలో ప్రభాస్కి తెలియక రెండు నెలలు సైలెంట్ అయిపోయాడు. దాంతో కృష్ణంరాజు గారికి విషయం తెలిసి ట్రెండ్కి తగ్గట్టు యువతకి నచ్చే కథల్ని ఎంచుకో అని సలహా ఇచ్చారు. అయితే ఫ్లాప్ అవ్వలేదని సంతోషం తప్ప ఈశ్వర్ మూవీ ప్రభాస్కి పెద్దగా సంతృప్తినివ్వలేదు. ఆ తర్వాత సురేష్ కృష్ణ గారు వచ్చి సూర్యనారాయణ రాజు గారిని కలిసి ప్రభాస్ కోసం ఒక కథ తయారు చేశానని చెప్పారు. సురేష్ కృష్ణ గారు అంతకుముందు తన ఇరవై ఐదవ సినిమా డాడీ, ఇరవై ఆరవ సినిమా బాబా, ఇరవై ఏడవ సినిమా మా అశోక్ గాడి లవ్ స్టోరీ అని తీశారు. అంటే ఆయన మొత్తం అప్పటికే ఇరవై ఏడు సినిమాలు తీశారు. సీనియర్ డైరెక్టర్ కావడం, పెద్ద హీరోలందరితో సినిమా తీయడం వలన ఆయన చెప్పిన రాఘవేంద్ర కథను ఒప్పుకున్నారు. ఈ సినిమా జరుగుతున్నప్పుడే దిల్ రాజు సుకుమార్ వచ్చి ఆర్యా కథ చెప్పారు. కానీ ప్రభాస్ తన బాడీ లాంగ్వేజ్లోకి ఆ కథ సూట్ అవ్వదు అని సున్నితంగా తిరస్కరించారు. అదే సమయంలో రాజమౌళి వచ్చి ఒక కథ చెప్తాను వింటావా అన్నారు. అప్పటికీ స్టూడెంట్స్ నెంబర్ వన్ మాత్రమే విడుదలైంది. స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా ప్రభాస్కి నచ్చలేదు. దాంతో ఇప్పుడు ఈ కథ వినలేను సార్, మళ్ళీ ఎప్పుడైనా వింటానని చెప్పేసి రాజమౌళిని పంపించేశాడు. రాఘవేంద్ర రెండు వేల మూడు మార్చి ఇరవై ఎనిమిదిన విడుదలైంది. ఈ సినిమా మొదటి రోజు నుండే ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. కోటి ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన ఈ సినిమా తొంభై ఐదు లక్షల రూపాయల షేర్ వసూలు చేసింది. అదే సమయంలో ఎంఎస్ రాజు గారికి డైరెక్టర్ శోభన్ గారు కథ చెప్పారు. అదే వర్షం. ఎంఎస్ రాజు గారు అప్పటికే మహేష్ బాబుతో ఒక్కడు తీసి బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అయితే ఈ సినిమాలో ప్రభాస్కి జోడీగా శ్రియాని పెడదాం అనుకున్నారు. అయితే హీరోయిన్ కొత్తగా తెలుగు ప్రేక్షకులకి పరిచయం లేని ఫేస్ అయితే బాగుంటుంది కదా అని ఎంఎస్ రాజు గారు అభిప్రాయపడడంతో త్రిషాని ఎంపిక చేశారు. వర్షం సినిమా చేస్తున్నప్పుడే సింహాద్రి సినిమా పూర్తయింది. ఆ సినిమా ప్రివ్యూ జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్కి చూపించాడు. ఆ సినిమా చూసి ప్రభాస్కి కళ్ళు బైర్లు కమ్మేశాయి. ఇలాంటి దర్శకుడినా నేను వద్దనుకున్నాను, ఇక నాతో రాజమౌళి సినిమా చేయడు అని తన మనసులో బాధపడ్డాడు ప్రభాస్. తర్వాత దిల్ ఆడియో ఫంక్షన్లో రాజమౌళి కంటపడ్డాడు. సింహాద్రి సినిమా గురించి చెప్పాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి చివరికి ధైర్యం తెచ్చుకొని, సార్ మీ సింహాద్రి మూవీ చూశాను, ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పాడు. రాజమౌళి ఆ మాట విని, thanks Prabhas, నీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, రేపు కాకతీయకి వస్తే అక్కడ మాట్లాడుకుందాం అన్నాడు. అప్పుడు ప్రభాస్ ఆశ్చర్యపోయాడు. రిజెక్ట్ చేశాక బ్లాక్ బస్టర్ మూవీ తీశాక నాతో సినిమా తీయాలనుకుంటున్నాడంటే ఇతను చాలా గ్రేట్ అని తన మనసులో అనుకున్నాడు. అనుకున్నట్టే మరుసటి రోజే కాకతీయ హోటల్లో కలిసి ఛత్రపతి కథ చెప్పాడు. ప్రభాస్ నో అనడానికి ఆప్షన్ లేదు, నువ్వు ఎప్పుడంటే అప్పుడు డేట్స్ ఇచ్చేస్తానని మాట ఇచ్చేశాడు రాజమౌళికి. ఇప్పుడే వద్దు, నేను ప్రస్తుతం నితిన్తో ఒక సినిమా తీయబోతున్నాను, దాని తర్వాత చేద్దాం అన్నాడు. కట్ చేస్తే ఛత్రపతి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాతో ప్రభాస్ తన కెరియర్లో వెనదిరిగి చూసుకోలేదు. ప్రభాస్ నటన, బాడీ లాంగ్వేజ్, కథకి తగ్గ హీరోగా వంద శాతం కుదిరాడు. ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మించిన ఛత్రపతి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చేసింది. ఛత్రపతి జరుగుతుండగానే మళ్ళీ ఎంఎస్ రాజు గారు ప్రభుదేవ దర్శకత్వంలో ప్రభాస్ని పెట్టి ఒక సినిమా ప్లాన్ చేశారు. ఎంఎస్ రాజు గారు అడగగానే ప్రభాస్ తన డేట్స్ ఇచ్చేశాడు. షూటింగ్కి వెళ్లే ముందు మాత్రమే ఈ కథ చెప్పాడు. అదే పౌర్ణమి. ఈ సినిమాకి హీరోయిన్ పేరు టైటిల్గా పెడదామని చెప్పాక ప్రభాస్ దానికి అభ్యంతరం చెప్పలేదు. పౌర్ణమి రెండు వేల ఆరు ఏప్రిల్లో విడుదలైంది. ఈ సినిమా చాలా బాగుంటుంది. కానీ వర్షం ఛత్రపతి సినిమాలతో పోల్చిన ప్రభాస్ని పౌర్ణమి సినిమాలో ప్రేక్షకులు ఇలా ఊహించుకోలేకపోయారు. బహుశా ఆ సినిమా రెండు మూడు సంవత్సరాల ముందు కానీ రెండు మూడు సంవత్సరాల తర్వాత కానీ వస్తే మంచి హిట్ అయ్యేదని చాలామంది అనుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పదిలో కూల్గా వచ్చింది ఒక సినిమా, అదే డార్లింగ్. డార్లింగ్ సూపర్ హిట్ అయ్యాక రెండు వేల పదకొండులో దశరథ్ దర్శకత్వంలో వచ్చింది మరో సినిమా మిస్టర్ పర్ఫెక్ట్. ఈ సినిమా డార్లింగ్ కంటే పెద్ద హిట్ అయింది. కానీ ప్రభాస్కి మాత్రం ఆ హిట్ సంతృప్తినివ్వలేదు. ఆ తర్వాత రెబెల్ సినిమాపై కూడా పూర్తిగా నమ్మకం పోయింది. అప్పుడు మళ్ళీ రాజమౌళి ప్రభాస్కి పిలిపించి బాహుబలి కథ చెప్పాడు. అయితే ఈ సినిమా రెండు మూడు సంవత్సరాలు టైం పట్టింది. బాహుబలి మొదలయ్యాక మాత్రం సినిమా పూర్తయ్యే వరకు ఎవరికి డేట్స్ ఇవ్వకూడదని కండిషన్ పెట్టాడు రాజమౌళి. నువ్వు ఎలా చెప్తే అలా డార్లింగ్, డేట్స్ కోసం మరీ అవ్వద్దు, మూడు సంవత్సరాలు కాకపోతే ఐదు సంవత్సరాలు తీసుకో, కానీ ఈ సినిమా విడుదలయ్యాక నా గురించి సినిమా గురించి పది సంవత్సరాలు మాట్లాడుకోవాలని, ఆ విధంగా ఉండాలని సినిమా చెప్పాడు. అనుకున్నట్టుగానే బడ్జెట్ వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు, అక్కడి నుంచి మూడు వందలకి, ఆ తర్వాత నాలుగు వందలకి, లాస్ట్కి నాలుగు వందల యాభై కోట్లకు ముగిసింది. బాహుబలి వన్ పూర్తి చేసి రెండు వేల పదిహేను జూలై పదిన ప్రపంచవ్యాప్తంగా నాలుగు వేల స్క్రీన్లు విడుదల చేశారు. తెలుగులో పదహారు వందల స్క్రీన్లపై, హిందీలో పదిహేను వందల స్క్రీన్పై, తమిళ్లో మూడు వందల యాభై, మలయాళంలో రెండు వందల ఇరవై ఐదు థియేటర్లో రిలీజ్ చేశారు. మొత్తం ఆరు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసి ప్రాంతీయ భాష సినిమా పవర్ని చూపించింది Baahubali the beginning. Part one విడుదలయ్యాక మన ప్రధాని మోదీ తన ఎన్నికల ప్రచారంలో కట్టప్ప పాత్రను కూడా వాడుకున్నాడు. దాంతో ఈ సినిమాకు విపరీతమైన పబ్లిసిటీ వచ్చింది. రెండు సంవత్సరాల తర్వాత బాహుబలి the conclusion రెండు వేల పదిహేడు రెండు వేల రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైంది. ఈ సినిమా వాడుకలో లేని థియేటర్స్ని కూడా ఓపెన్ చేయించి మరి మొత్తం తొమ్మిది వేల స్క్రీన్స్లో విడుదలైన ఈ మూవీ ఇండియన్ సినిమా కెపాసిటీని ప్రపంచానికి తెలియజెప్పింది. భారతీయ సినీ చరిత్రలో తొలి వెయ్యి కోట్ల రూపాయలు సాధించిన సినిమాగా చరిత్ర పుటల్లో నిలిచింది. ఒక ప్రాంతీయ సినిమా ఈ రేంజ్లో విడుదలవడం ఇదే మొదటిసారి. ఎప్పుడు సినిమాకి రాని వారు కూడా సినిమాను చూడటానికి థియేటర్స్కి వచ్చారు. మొత్తం పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసి ప్రపంచ సినిమా వ్యాపారంలో మేము ఏం తక్కువ కాదని తెలియజెప్పింది సినిమా ఇది. బాహుబలితో అలసిపోయిన ప్రభాస్ విశ్రాంతి తీసుకోకుండానే తన మిత్రుడికి ఇచ్చిన మాట ప్రకారం సాహో కథను తెరకెక్కించడంలో బిజీ అయ్యాడు. ఆ సినిమా ప్రేక్షకులకి ఆశ నిరాశ కలిగించింది. మూడు వందల యాభై కోట్లతో నిర్మించిన సినిమా నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు వసూలు అయితే చేసింది. బడ్జెట్ పరంగా చూస్తే ఈ సినిమా వసూళ్లు లాస్ ఏ మిగిల్చాయి. ఇంకా తర్వాత ప్రభాస్ ఆదిపురుష్ అనే సినిమాలో కూడా నటించాడు. ఈ రెండు సినిమాలు అనుకున్న స్థాయిలో ఆడలేదు. కానీ ఆ తర్వాత మహానటి దర్శకుడు నాగార్జున దర్శకత్వంలో కల్కి అనే సినిమా నటించాడు. ఈ ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ప్రస్తుతం ప్రభాస్ మారుతి దర్శకత్వంలో రాజ్యసభ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ మూవీతో పాటు స్పిరిట్ మూవీ కూడా సైన్ చేశాడు. అయితే ఇదంతా ఇలా ఉంటే ప్రభాస్ తన పుట్టినరోజు సందర్భంగా ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాడని, అది కూడా తన మూవీకి సంబంధించిన అప్డేట్ అని తెలిసింది. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఈసారి కూడా ప్రభాస్ పెళ్లి చేసుకునేలా లేడని నిరాశ చెందుతున్నారు. గతంలో ప్రభాస్ అనుష్కల పెళ్లి గురించి అని చాలా గాసిప్స్ వచ్చాయి. కానీ వారి మధ్య జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందని తెలిసింది. అయితే గత ఏడాది ప్రభాస్ తల్లి ఈ ఏడాది దసరా వరకు ప్రభాస్ పెళ్లి అవుతుందని చెప్పిన సంగతి తెలిసింది. కానీ దసరా కూడా అయిపోయింది. అయితే ప్రభాస్ మాత్రం తన చెల్లెలు పెళ్లిళ్ళు అయిన తర్వాతే తాను పెళ్లి చేసుకుంటానని అన్నాడని సన్నిహితుల ద్వారా తెలిసింది. చూడాలి మరి ప్రభాస్ పెళ్లి చేసుకుంటాడా లేదా అని. ఏదేమైనా ప్రభాస్ లాంటి హీరో దొరకడం వల్ల టాలీవుడ్ మరో అడుగు ముందుకేయగలిగింది. ప్రతి తెలుగు సినిమా అభిమాని గర్వంగా చెప్పుకునే సినిమాల్లో నటించినందుకు ప్రభాస్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ప్రభాస్ ఇంకా మంచి మంచి సినిమాలు తీసి టాలీవుడ్ని హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్లాలని మనం అందరం కూడా కోరుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, thanks.